జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మనకు తెలిసిందే, హిందూ ధర్మం అనేది యుగ యుగాల చరిత్ర, ఇది ఈనాటిది కాదు. అయితే యుగాలేంటి? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఏదైతే మనకి ద్వాపరయుగంలో ఉన్నదో, యుగమైతే ఉందో, స్వయంగా భగవంతుడే కృష్ణుడు అవతారం ఎత్తి శిష్టరక్షణ అవతారం పెత్తడం అనేది మనందరికీ తెలిసిందే. అయితే కలియుగం, ద్వాపరయుగం అనంతరం కలియుగం ఎంటర్ అవుతుంది. కలిపురుషుడి యొక్క లక్షణాలు కనిపిస్తున్నాయి. దానికి మనం చిన్న చరిత్ర మనకు ముందు తెలిసిందే. ఏదైతే ద్వాపరయుగం గడుస్తుందో మునులు ఋషులు చాలా శక్తివంతంగా పవర్ఫుల్గా ధర్మాన్ని రక్షించడానికి నిరంతరము యజ్ఞాలు యాగాలు తపస్సులు చేయడం. ఋషిమునులు ఎవరైతే అక్కడ స్నానానికి వెళ్ళి తిరిగి వస్తున్నారో కొంతమంది మనకు తెలిసిందే వేదవ సామ్రాజ్యం. కొంతమంది యువకులు ఈ ఋషులు అంటున్నారు, మునులు అంటున్నారు, వీళ్ళకి అంతా తెలుసు అంటున్నారు, ఒకసారి వీళ్ళని పరీక్షించేద్దామనేసి అందులో ఒక యువకుడికి పొట్టలో గుడ్డలు దూర్చి ఈ మునుల్ని పరీక్షించుదామనేసి పరీక్షించి ఒక అబ్బాయిని అమ్మాయి వేషం వేసి కడుపుతో ఉంచి ఈ అమ్మాయికి ఆడబిడ్డ పుడుతుందా మగబిడ్డ పుడుతుందా చెప్పండి అని అడగడము. ఎవరైతే తపస్వి ఋషులు ఉన్నారో వాళ్ళకి అన్నీ తెలుసు. పుడుతుంది అనేసి వాళ్ళతో హాస్యంగా మాట్లాడడం, పుడుతుంది వెళ్ళండిరా ముసలం దుడ్డు పుడుతుంది. ఇది ఏదైతే మనకు ద్వాపరయుగం చివరి గడియలో దానికి మనకు తెలిసిందే ముసలం దుడ్డు పుట్టడం అనేది జరిగింది. వెంటనే
చెప్తే అయిపోదు, పాటించాలి.
శ్రీకృష్ణ భగవానుడు
చెప్తే అయిపోదు, పాటించాలి కూడా.
ముందు పెళ్ళాం పిల్లల్ని ఎలా చూసుకోవాలో నేర్చుకో.
దీన్ని గ్రహించి, ఎందుకురా అలా చేశారు, వెంటనే మునుల్ని ఋషుల్ని క్షమింపని అడగండిరా, వెళ్ళండిరా అని అంటే వెంటనే అక్కడ యువకులందరూ వెళ్ళి తప్పు చేశాము మునులారా మమ్మల్ని క్షమించండి అంటే మేము క్షమించేశాము, కానీ దానికి పరిష్కారం ఏంటంటే ముసలం దుడ్డు అనే ఒక దుడ్డు పుడుతుంది, దాన్ని మీరు పుట్టాక పూర్తిగా భస్మం చేసేయండి, సముద్రంలో కలిపేయండి, కొంత సేపు అని చెప్పడం.
చెప్పండి
వెంటనే ముసలం దుడ్డు పుట్టాక దాన్ని సముద్రం ద్వారకా నగరం బయట సముద్రం దగ్గరికి వెళ్ళి బండరాయికి పూర్తిగా అరిగిపోయినంత వరకు కూడా దాన్ని రుద్దడము, లాస్ట్లో చిన్న ముక్క విడిచిపెట్టేస్తారు, దాన్ని సముద్రంలోకి విసిరేస్తారు. ఒక చేప మింగేస్తుంది, ఒక జాలారోడికి అది దొరుకుతుంది, మళ్ళీ తెచ్చి ఒక వేటగాడు ఆ చేపను కోసేటప్పుడు ఆ ముసలం దుడ్డు ఏదైతే చిన్న ముక్క మిగిలిపోద్దో దానికి వేటగాడు కాబట్టి దాన్ని తన బాణానికి అతికించుకోవడం ఇవన్నీ జరిగింది, తెలిసిందే. అయితే కృష్ణుడు తన యొక్క పాలనలో ప్రజలకి చాలా జాగ్రత్తలు చెప్పారు.
మళ్ళీ మళ్ళీ చెప్పు. మళ్ళీ మళ్ళీ వస్తుంది. వాళ్ళు అందరూ కనబడుతున్నారు.
ఏంటి? మద్యపానం, ధూమపానం, జోదము ఇవన్నీ కూడా వద్దు మన సామ్రాజ్యంలో అనేసి చెప్పేటప్పుడు పాపం అక్కడున్న ఏదైతే ద్వారకలో ఉన్న ప్రజలంతా కూడా పాటిస్తారు జనాలు.
మాయ మాటలు అంతకన్నా ఇది అబద్ధం మాటలు, మాయ మాటలు అంతకన్నా పెద్దది.
ఒకరోజు పండుగలు విహారయాత్రలు వస్తుంటాయి. ఒకరోజు పండుగకి వీళ్ళంతా సముద్ర తీరం అప్పుడప్పుడు ఎవరో తాగే లక్షణాలున్నా, చిన్న చిన్న లక్షణాలున్నా ద్వారక నుండి నగరం నుండి బయటికి వెళ్ళిపోయి చాటుగా మాటుగా తాగడము ఇవన్నీ చేసేవాళ్ళు. సమాజం ముందుకి బాగానే వెళ్ళింది పరిపాలన. ఇంకా కలిపురుషుడి లక్షణాలు సమీపిస్తున్నాయి. శ్రీకృష్ణుడు తన సోదరుడైన బలరాముడికి ఇంకా కలిపురుషుడి లక్షణాలు సమీపిస్తున్నాయి, నువ్వు వెళ్ళి తపస్సు చేసుకొని కానీ తపస్సు చేసుకుంటారు. తన యొక్క ఏదైతే ప్రాణం ఉందో శిరస్సు నుండి కపాలం పటాలమని పగిలిపోయి తన శేషరూపంలో అవతారం మార్చడం. ఎందుకంటే మనకు తెలుసు, ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా రాజులు వచ్చే ముందు రాజు కన్నా ముందు సింహాచలం వస్తుంది. కాబట్టి తను శ్రీకృష్ణుడి యొక్క శేషపాను ఏదైతే కుర్చీ ఉందో దాని అవతారం.
శ్రీకృష్ణుడు ఎంతగానో చెప్పుకున్నారు, మన రాజ్యంలో మందొద్దు, ధూమపానం వద్దు, జోదం వద్దు. కానీ విహారయాత్రకు వీళ్ళంతా వెళ్తూ మాటా మాటా కలిసి తాగడం ప్రారంభించారు. అక్కడ జనాలు తాగడంతో ఊరుకుంటారా, చిన్న వివాదం పెను వివాదంగా మారి వేదవులంతా కొట్టుకోవడం ప్రారంభించారు. వాళ్ళ చేతిలో ఆయుధాలు లేవు, అయినప్పటికి కూడా ఏదైతే ముసలం దుడ్డు అరగదీసేటప్పుడు దాని రసం ఆ సముద్ర ఒడ్లో మొక్కల్లో వీటిల్లో పడి ఉందో, వీళ్ళు సరదాగా మాట మాట వచ్చి ఆ గడ్డి తుబ్బులతోనే కొట్టుకోవడంతో ఆ ముసలం దుడ్డు యొక్క రసము అవి చాకుల్లా కత్తుల్లో ఆయుధాల్లా ఆ గడ్డి పడి ఉందో, వీళ్ళు సరదాగా మాట మాట వచ్చి ఆ గడ్డి తుబ్బులతోనే కొట్టుకోవడంతో ఆ ముసలం దుడ్డు యొక్క రసము అవి చాకుల్లా కత్తుల్లో ఆయుధాల్లా ఆ గడ్డి పరకలు ఆ చొప్ప ఆ పొదలు పనిచేసి మొత్తం అందరూ కూడా ఒకరికొకరు చంపుకోవడం. ఈ విధంగా యాదవ సామ్రాజ్యం చివరి గడియలకి వెళ్ళింది. శ్రీకృష్ణుడు ఇదంతా ఆలోచించుకుంటూ ఒక పొదచాటున కాలు మీద కాలు వేసుకుని ఊపుకొని కూర్చున్న సమయంలో ఎవరైతే వేటగాడు ఉన్నాడో, చెప్పాం కదా ముసలం దుడ్డు చివరి చిన్న కొన ఉండిపోయిందో దాన్ని వేటగాడు ఎక్కడ కూడా తనకు వేట దొరకదు. కానీ ఏదో పొదల చాటున శ్రీకృష్ణుడు అక్కడ కూర్చున్నాడు, కాలు మీద కాలు వేసుకుని ఊపుకొని తీక్షణంగా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఈ లోపల ఏదో పొదచాటున జంతువు కదులుతుంది, ఈ రోడ్డుకి ఇదైనా వేట దొరకదా అని వేటగాడు బాణాన్ని సంధించడం, శ్రీకృష్ణుడి యొక్క వేలుకి గుచ్చడం, వెంటనే వేటగాడు వెళ్ళి ప్రభు మీరా నన్ను క్షమించండి అంటే వెంటనే శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, చెల్లుకు చెల్లు, నేను ముందు యుగంలో నేను నీకు చాటుగా పుట్టాను, నువ్వు ముందు వాళ్ళ అవతారము, ఇప్పుడు నువ్వు నాకు చెల్లుకు చెల్లు అని చెప్పడము, వేటగాడు చాలా బాధపడ్డము. అందుకే మన వాళ్ళు మన పెద్దలు చెప్తారు, కాలు మీద కాలు పెట్టి ఊపకరా దరిద్రము. ఇదే మిత్రుల ఉదాహరణ. ఎందుకంటే వస్తున్న సాంప్రదాయాలు కానీ ఆచారాలు కానీ ఈరోజు కాదు మనవి. అక్కడ ఒక పదం యూజ్ చేస్తారు, చెల్లుకు చెల్లు అంటే నేను ఆ యుగంలో నిన్ను సంహరించాను, మళ్ళీ ఈ రూపంలో నువ్వు వాలివే, ఈ రూపంలో నువ్వు నన్ను
ఊర్లలో చెప్తారు.
చేయడం అనేది జరిగింది. ఇంకా మన యాదవ సామ్రాజ్యం ఏదైతే ఉందో అంతరించిపోతున్నాయి. కలిపురుషుడి యొక్క లక్షణాలు సమాజంలో ప్రత్యక్షంగా కనిపించాయి. యాదవులంతా కొట్టుకోవడం ప్రారంభించారు. సముద్రం ఉప్పొంగింది. ఏదైతే ద్వారక మహానగరం ఉందో శ్రీకృష్ణుడు పరిపాలించిన దాన్ని సముద్ర గర్భంలో కలిసిపోవడం అనేది జరిగింది మిత్రులారా.